శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, మనం చర్చించుకోబోయే టాపిక్ ఏంటంటే, గురుడు ఏ భావంలో ఉన్నా ఆ భావం కారకత్వాలు ఏమీ పనిచేయవు, నాశనం చేసి మటా చేసేస్తుంది. ఇంకా ఏ విధంగా చూసుకో క్యాలిక్యులేషను, గురుడు ఏ భావంలో ఉన్నా సరే ఆ భావ కారకత్వాలు మటాష్ అయిపోతాయి. చూసే గ్రహాలలో ఉన్న కారకత్వాలు కూడా మటాష్ అయిపోతాయి. అది గురుడు లగ్నంలో ఉన్నాడనుకో, లగ్న భావం మటాష్. ధనభావంలో ఉంటే ధనభావం మటాష్, తృతీయంలో ఉంటే తృతీయం మటాష్, చతుర్థంలో ఉంటే చతుర్థం మటాష్, పంచమంలో ఉంటే పంచమంలో మటాష్, సిక్స్త్లో ఉంటే సిక్స్త్లో మటాష్, మొత్తం ఆ భావం. సెవెంత్లో ఉంటే సెవెంత్ డ్రైవర్సీలు, విడాకులు, భార్య నుంచి భర్త విడిపోవడం, భర్త నుంచి భార్య విడిపోవడం, అన్నీ గురుదశ ఇట్లా వస్తుందంటే చాలు 2 సంవత్సరాల ముందే నీకు ఆ ఎఫెక్ట్ చూపించేస్తుంది. గురుదశ 2014లో వస్తే 2012లోనే మటాష్ అయిపోతారు. ఆ భావానికి సంబంధించిన కారకత్వాలు మటాష్. అష్టం భావంలో ఉంటే అష్టం భావం మటాష్. ఏంటి సపోజ్ నీ భార్య జాతకంలో అష్టమంలో ఉన్నాడు అనుకో గురుడు, నువ్వు మటాష్, బాగానే ఉంటుంది. అది ఆడవారికి అష్టమం అంటే మాంగళ్య స్థానం. భర్త పోవడం, అది 2 సంవత్సరాలు ఇంకా గురుదశ వస్తుందంటే చాలు భర్త మటాష్ అయిపోతాడు. గురుదశ ఇంకా రాకముందే మటాష్ అయిపోతాడు. గురుదశ ఇలాగ వస్తుందంటే ఇప్పుడు మనం చూడండి, ఒక కుక్క చనిపోయి ఉంటుంది, ఒక కుక్క చనిపోయి ఉంటుంది. ఎక్కడ చనిపోయి ఉంటుంది? సపోజ్ ఒక పావు కిలోమీటర్ కొద్దిగా దూరంలో, మన ఇంటి దగ్గర దూరంలో మటాష్ అయిపోయి ఇది చనిపోయి ఉంటుంది. చనిపోయి స్మెల్ వస్తూ ఉంటుంది మనకి. కొంచెం దూరంలో చనిపోయింది కాబట్టి కొద్దిగా దూరంలోనే స్మెల్ వస్తూ ఉంటుంది, కొంచెమే స్మెల్ వస్తుంటుంది. ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, ఇంకొంచెం ముందుకెళ్ళి అలాగ వెళ్తూ వెళ్తూ ఉంటే ఎంత స్మెల్ వస్తుంది అంత. అలా గురుదశ ఇలా వస్తుందంటే చాలు మొత్తం. ఎందుకంటే అక్కడ గురువు గారు కాదు ఫలితాలు ఇచ్చేది, గురువు కర్మ రిజిస్ట్రీ. గురువు ఇది పెట్టిన ఇది గురువు పుట్టినటువంటి నక్షత్రమైన పుష్యమి నక్షత్రం రాహు కర్మతో ఉంటుంది. అందువల్ల మొత్తం ఇక ఆ గురుదశ వస్తుందంటే మొత్తం నువ్వు భ్రమలోంచి బయటకు వచ్చేస్తుంటావు. అది గురువు అంటే ఏంటి? వైరాగ్యానికి కారకుడు. ఏంటి రాహుదశ వెళ్ళిపోయిన తర్వాత గురుదశ వస్తుంటుంది. రాహు అంటే మాయలో ఉన్నావు నువ్వు, ఆ మాయలోంచి బయటకు వచ్చేస్తున్నప్పుడు ఎంత బాధగా ఉంటుంది నీకు? ఏంటండి ఎంత బాధగా ఉంటుంది? ఒక పిల్లవాడు గర్భంలో నుంచి బయటకు వస్తుంటే ఎంత బాధగా ఉంటుంది స్త్రీకి. అలాగా ఒక మాయలోంచి బయటకు వస్తుందంటే అది తట్టుకోలేరన్నమాట. ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి నవంభావంలో అంటే నవంభావం మటాష్, భాగ్యభావం. దశమంలో అంటే దశమ కెరీర్ మటాష్. 11thలో అంటే 11th ఆ భావం మటాష్. 12thలో ఉన్న 12th భావం మటాష్. ఏంటి ఎన్నో జాతకాలు రీసెర్చ్ చేసి నేను చెప్తున్నా. ఏంటి ఓ గుద్దలు వాదేసుకుంటున్నారు ప్రతి ఓడుని. గురుడు కర్కాటకంలో ఉన్నాడండి, నాకు ఉచ్చులో ఉన్నాడండి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రే పిచ్చనాయలా, కర్కాటకంలో కర్కాటకం వచ్చే గురువుకి, కానీ ఆ గురుదశలో ఆ భావ కార్కత్తాలన్నీ మటాష్రా. ఎన్నో జాతకాలు రీసెర్చ్ చేసి చెప్తున్నాను నేను. సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటి, రాముడి జాతకం చూసుకుందాం. రాముడి జాతకంలో కర్కాటక లగ్నం, లగ్నంలోనే గురువు అడవులకి వెళ్ళిపోయాడు ఆ గురుదశలో. ఏంటి సపోజు బలిచక్రవర్తి 3లో గురువు పాతాళంలోకి వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రుడు 4లో గురువు ఇల్లు వదిలేసి దెంగేశాడు ఎక్కడికో. 4 అంటే ఏంటి, చతుర్థం అంటే ఏంటి, ఇల్లు. ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు. ద్రౌపదికి 6వ భావంలో గురువు, ఆ గురు మహాదశలో వస్త్రాభరణం జరిగింది. ఇది ద్రౌపది వస్త్రాభరణం. 8లో రావణాసురుడు గురుదశలో చచ్చిపోయాడు రావణుడి చేతిలో. 10లో దుర్యోధనుడు మహాభారత యుద్ధంలో చనిపోయాడు. 10లో గురువు ఉంటే. 12లో ధర్మరాజుకి జోదంలో లాస్ అయిపోయి అడవికి వెళ్ళిపోయాడు. ఎన్నో జాతకాలు నేను రీసెర్చ్ చేసి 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 ఏంటి మామూలు ఎంతోమంది నాకు డైలీ ఎంతోమంది వస్తుంటారు మా చుట్టుపక్కల. అంటే మా గురుదశ వచ్చేస్తుంది. ఏది గురుదశ అంటే ఏదో పెద్ద అనుకుంటున్నారు, అక్కడ ఏమీ లేదు. అక్కడ గురుదశ అంటే మాయలోంచి బయటకు వచ్చి వైరాగ్యంలోకి వెళ్ళిపోయి దైవ మార్గంలోకి వెళ్ళిపోయి బుద్ధి చెప్తాడు గురువు, నువ్వు చేసే అధర్మ పనులు ఇది తప్పు కాదురా, ఈ రైట్లో వెళ్ళు అని చెప్తాడు గురువు. బుద్ధి చెప్తాడు గురువు, ఇది పద్ధతి కాదని చెప్తాడు. మాయలోంచి బయటకు వచ్చేయడమే. రాహుదశ ఏంటి, రాహుదశ ఏంటి, రాహు ఏంటి, మాయలో ఉన్నావు నువ్వు, మాయలోంచి బయటకు వచ్చేస్తావు.
మాయలోంచి బయటకు వచ్చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు మన దెయ్యాల సినిమాలు చూస్తుంటాం చూసారా, ఒక మాయలో ఉన్నట్టు ఉంటుంది ఎక్కడికి వెళ్దా దెయ్యాల సినిమాలోని. ఏంటి ఒక ఏదో అడవిల్లో ఉన్నట్టు, తీరా చూసిన తర్వాత మన మాయలోంచి బయటకు వచ్చేస్తే అరే ఇదంతా మాయా, చుట్టుపక్కల ఇదంతా ఏంటి, చెట్లు ఏమైపోయినాయి ఏంటి, అరే కొండలు ఏమైపోయినాయి, ఈ శ్మశానాలు ఏమైపోయినాయి, తీరా చూస్తే నేను నడి రోడ్లో ఉన్నాను. ఎన్నో చూస్తుంటాం దెయ్యాల సినిమాలు. మాయలోంచి బయటకు వచ్చేసావు. మాయలోంచి రాహు మహాదశలో ఏమైతే నీకు మాయ ఇచ్చిందో ఆ గురు మహాదశ ఇలా వస్తుందంటే చాలు, మొత్తం నీకు ఆ రాహు దశలో వచ్చిన లాభము, అది వస్తువులు, లాభాలు, రిలేషన్షిప్స్ అన్నీ మాయమైపోతాయి అన్నమాట. మాయలోంచి బయటకు తీసుకొచ్చేస్తున్నాడు అక్కడ. నువ్వు ఉన్న భ్రమ ఊహల్లోంచి బయటకు తీసుకొచ్చేసి సన్మార్గంలో బుద్ధి చెప్పి సన్మార్గంలో కూర్చోబెడతాడు అక్కడ గురువు గారు. ఏంటి అది గురు మహాదశ అంటే ఏంటి? గురు మహాదశ అంటే ఒక బుద్ధి చెప్పి నిన్ను సన్మార్గుని చేయడమే ఆధ్యాత్మిక మార్గం, వైరాగ్యంలో తీసుకెళ్తాడు. అదే గురు మహాదశ అంటే. అంతేగాని ఇంకో ఇది ఏదో చెప్తా ఉంటారు, నాకు కర్కాటకంలో ఉన్నాడండి, వచ్చి నాకు కర్కాటకంలో ఉన్నాడు, అక్కడ నాశనం అయిపోయాను 2012లోని. నేను నా జాతకం కూడా నీకు ఇచ్చాను భర్త జాటు. నేను భర్త జాటు నా వీడియోస్లో పెట్టాను చూడండి. ఏంటి గురు మహాదశ 2014లో వచ్చింది నాకు. 2012లోనే నేను సంకనాకి పోయాను. ఏంటి మొత్తం లవర్స్, రిలేషన్షిప్స్, ఆ రాహు దశలో ఉన్న వస్తువులు, ఇది సంపాదించుకున్న డబ్బు అంతా వెళ్ళిపోయింది. తీరా చూస్తే గురు మహాదశ 2014లో ఎప్పుడో వచ్చింది ఆగస్టులోని. నేను 2018 ఆగస్టులో సెట్ అయ్యాను. అది అంటే 4-5 సంవత్సరాలు నన్ను ఇబ్బంది పెట్టేసి రోడ్డు పిచ్చోళ్ళ రోడ్డు అమ్మటే రోడ్డు మీద పడుకున్నాను. నేను చెప్తున్నాను, రోడ్డు మీద పడుకున్నాను గురు మహాదశ 2014, 15, 16, 17వ సంవత్సరం వరకు రోడ్డు మీద పడుకున్నాను. 16వ సంవత్సరంలో ఏదో చిన్న షెల్టర్ దొరికిందనుకో, రెండు సంవత్సరాలు నేను రోడ్డు మీద పడుకున్నాను నేను గురు మహాదశలో. 14, 15 సంవత్సరం కూడా. 2016లో చిన్న చిన్న షెల్టర్ దొరికింది. అబద్ధం ఎందుకు ఆడాలి? గురు మహాదశ ఏ భావంలో ఉంటే ఆ భావం మటాషిగా సంకనాగిపోవాలి. ఇంకా స్టార్టింగ్లోనే తృతీయంలో ఉంటే తృతీయంగా మటాష్, ఇంకా కమ్యూనికేషన్ ఏముండదు నీకేమీని.
మొత్తం ఇక గురువు అసిస్టెంట్ కేతు, గురువు కుజుడు ఛాయ కేతు ఉంటాడు. ఆ కేతు ఫలితాలన్నీ ఉంటాయి. కేతు ఏంటంటే అన్నీ కట్ చేసుకుంటా పోతుంటాడు. రిలేషన్స్ ఏంటి, బంధాలు ఏంటి, ఏంటి. రాహు మహాదశలో మంచి రిచ్గా బాగానే ఉండేవాడిని. బోల్డ్ ఎంతో రెస్పెక్ట్ ఉండేది. మొత్తం గురు మహాదశలో వస్తే చిన్న పిల్లోడు కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాడు కాదు నాకు. ఏంటి రాహు మహాదశలో ఉన్న రెస్పెక్ట్ కూడా లేదు చివరికి నాకు. గురు మహాదశలోని 2 సంవత్సరాలు రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది. అప్పుడే అస్ట్రాలజీ నేర్చుకుని, గురు మహాదశలోనే అస్ట్రాలజీ నేర్చుకున్నా 2014లో నేను. ఏంటి ఎట్లన్నా కాలికేషన్ చేసుకోపా, గురుడు ఏ భావంలో ఉన్నా భావం నాశనం చేసేస్తాడు. ఇంకా ఒక ఆవిడకి చూశాను, గురుమహాదశ స్టార్టింగ్లో వచ్చింది. ఏంటి ఇది, ఆవిడ చెప్పలేదు, మీరు చెప్పండి అని చెప్పాడు. నీ భర్త చనిపోయాడు కదమ్మా అన్నాను. 2000 ఇది గురుమహాదశ స్టార్టింగ్లోనే మీకు వచ్చేటప్పుడే మీకు భర్త చనిపోయాడు, కరెక్టా కాదా అన్నాను. అరే అంత కరెక్ట్గా ఎలా చెప్పారు? అదే అక్కడ గురుడు ఏ భావంలో ఉన్నా సరే ఆడవారి జాతకంలో అష్టమం మాంగళ్య స్థానం. గురుమహాదశ వచ్చిందంటే ఇంకంత ఇది ఇంకా భర్త చనిపోవడమే. అది నా జాతకం కూడా అంతేనండి. నా జాతకం కూడా కావాలంటే చూసుకోండి. గురుమహాదశ 2014లో వచ్చింది. నా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ పెట్టాను నేను. ఏంటి మొత్తం రిలేషన్స్ అన్నీ మటాసు. అదే ఇదేట్రా బాబు, ఇది దెయ్యం పట్టిన పిచ్చోలాగా అయిపోయాను. 2010 ఇంకా గురుదశ 14లో ఉంటే ఒకడొచ్చి, నేను కూడా నాకు అస్ట్రాలజీ అప్పుడు తెలిసేది కాదు, నేను అలాగే అస్ట్రాలజీ నేర్చుకున్నాను. ఎంతమంది చూసినా గురుమహాదశ సూపర్గా రాని ఇచ్చేస్తుందండి సూపర్, ఏది మట్టు గుడిసిపోయాను నేను. 2012లోనే నాశనం అయిపోయింది. గురుమహాదశ వచ్చిన తర్వాత బాగుపడతాం కదంటే మొత్తం ఉన్న రెస్పెక్ట్ కూడా పోయింది. ఇదే పొరపాటు పడేది. గురువు అంటే ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు. అయ్యో కర్కాటకంలో గురువు ఉన్నారండి, నాకు కర్కాటకంలో ఉన్నాడండి, ఏందిరా బొచ్చు, మొత్తం మటా చేసి పడేస్తాడు గురుమహాదశ అంటే. ఏదో అనుకుంటున్నావు నువ్వు, బుద్ధి చెప్పి సన్మార్గంలో పెడతాడు అక్కడ నిన్ను. అది గురుమహాదశ అంటే బుద్ధి చెప్పి దేవుణ్ణి నమ్ముకోరా పిచ్చనా కొడక, నీకు ఏమీ లేదు, నీకు అసలు మ్యాపే తెలియదు అక్కడ, నీకు అసలు ఎటు వెళ్తున్నావో తెలియదు, ఎక్కడ పోతున్నావో తెలియదు. దెయ్యం పెట్టిన వాళ్ళు చూడు ఎంత ఎలా తిరుగుతూ ఉంటారు పిచ్చోళ్ళలాగా.
రాహువు మాయలోంచి బయటకు వచ్చేస్తే ఎలా ఉంటుంది? దెయ్యాల కొంపలోంచి బయటకు వస్తే ఎలా ఉంటుంది? సినిమాలు చూస్తూనే ఉన్నావు. అరుంధతి సినిమా చూసావా? దెయ్యాల కొంపలోకి వెళ్తుంటే ఎంత మాయ ఉంటుంది. అదా మాయలోకి వెళ్తుంటావు రాహు మాదే స్టార్టింగ్లో. మళ్ళా ఆ దెయ్యాల కొంపలోంచి బయటపడిన తర్వాత అమ్మని అమ్మోయ్, గుండె ఒకటి, ఆ గుండె ఎన్ని రోజులు కొట్టుకుంటుంది? అలాగా 5 సంవత్సరాలు కొట్టుకుంది. మాయలోంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇదా నా బతుకు అనిపించింది నాకు. అదే అదే గ్రహాలు ఏది మన చేతిలో లేదు. ఆ దైవ నిర్ణయము ఆ దేవుడి చేతిలో ఉంది, గ్రహాలు చేతిలో ఉన్నాయి, మనకొచ్చే దశల చేతిలో ఉన్నది మన జాతకాలు, మన బతుకులు. నేను కోటీశ్వరునండి, నేను ఎవరిని లెక్క చేయనండి అంటే దెంగదమ్మా, గ్రహాలు గుద్ద దెంగేస్తాయి. ఏంటి గ్రహాలు సంకనాకిస్తాయి, గ్రహాలు సంకనాకిచ్చేస్తాయి. ఏంటి అది గ్రహాలు సంకనాకించి రోడ్లమ్మట పిచ్చోళ్ళ బట్టలు ఇప్పుకుని తిరిగేలా చేస్తాయి. నేను కూడా తిరిగా, చిరిగిపోయిన బట్టలు వేసుకొని బ్యాగ్ పెట్టుకుని పల్లెటూరులాగా బ్యాగ్ కూడా దొబ్బేసేవారు. షూటింగ్కి వెళ్తే షూటింగ్లో చొక్కా దొబ్బేసేవారు. ఏంటి మొత్తం అన్నీ ఊడ్చేసుకుని, ఇది ఫోన్ కొనుక్కుంటే ఫోన్ దొబ్బేసేవారు కమ్యూనికేషన్ కోసం, ఎవరితోటో మాట్లాడడానికి. ఏంటి ఏదో చిన్న షెల్టర్ దొరికింది, ఆ షెల్టర్లో ఉంటే ఫోన్ దొబ్బేసేవారు. ఏంటి తాగుడు లేక ఏంటి ఎంత ఇబ్బందులు పడ్డానో గురుదశ స్టార్టింగ్లో. 2018 తర్వాత కాశీ వెళ్ళాను, ఈశ్వరుడికి నీళ్ళు పోసాను. ఏంటి ఆ శివానుగ్రహం నన్ను ఒక బెడ్ మీద మంచి ఇంట్లో ఇల్లు కట్టుకొని, మంచి 2 కార్లు కొనుక్కుని, మంచి ఇల్లు కొనుక్కుని హ్యాపీగా ఉన్నాను. 2018లో ఈ ఏం అర్థం కాక వైరాగ్యంలోకి వెళ్ళిపోదాం కాదని కాషాయం వేసేసుకుందాం అనుకునే లోపల ఇది ఆ శివుడి దగ్గరికి వెళ్తే నువ్వు కాషాయం వేయకురా, నీకు మా చోటు ఇచ్చేస్తాను మంచి చోటు అని చెప్పేసి ఆ శివాలయం దగ్గర కాశీలోనే శివుడికి నీళ్ళు పోసాను, కాషాయం వేసేసుకుందామని రెడీ అయిపోయాను నేను 2018లో. ఏంటి కానీ అనుకోకుండా నాకు కొద్దిగా ధనలాభం రావడం, ఇల్లు కట్టుకోవడం, ఏంటి ఇలాగా నేను సెట్ అయ్యానమాట. నా జాతకం గురించి కూడా చెప్తున్నా నేను, అందరి జాతకాలు రీసెర్చ్ చేస్తున్నాను. గురుదశ ఎవరికైతే నడుస్తుందో తికమక అయిపోతాడు, ఆడికి ఏం అర్థం కాదు, మ్యాప్ అర్థం కాదు, ఏమి అర్థం కాదు, ఇంకాడికి ఏం అర్థం కాక సన్యాసానికి పోదాం అనుకుంటారు. ఏంటి ఇదే గురు మహాదశ అంటే అర్థమైందా? ఏ భావంలో ఉంటే ఆ భావం కారకత్వాలన్నీ మటాష్. వివాహ భావంలో ఉన్నాడు, వివాహాలు నీకేమీ సెట్ కాదు. ఏ చిత్తు కాగితాలు ఏరుకునేది కూడా నేను ఇష్టపడదు. ఇంక ఇదేట్రా బాబు చిత్తు కాగితాలు ఏరుకునేది కూడా నన్ను ఎందుకు ఇష్టపడట్లేదు అని అనుకుంటావు నువ్వు. ఇక్కడే అది దేవుడు ఆడిచ్చే లీల. ఇది బాగా అన్నిందరి జాతకాలు బాగా రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషను. ఏంటి దయచేసి ఏంటి మీరు కూడా ఈ గురు మహాదశని ఒక మాయలోంచి ఎప్పుడైతే బయటకు వస్తున్నామో, మాయలోంచి బయటకు వస్తున్నామో అని అనుకోవడమే ఈ గురు మహాదశ అంటే. రాహు మాయలోంచి బయటకు వచ్చేసి సన్మార్గంలోకి వెళ్తున్నావని హరికృష్ణ ఆస్ట్రాలజర్ సూచించబడింది, చెప్తున్నది అది. ఏమన్నా ఉంటే కాల్ మీ పోర్స్ దాకా సంప్రదించండి. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.